Fish curry. Fish curry కోసం కావాల్సిన పదార్థాలు: ఫిష్ హాఫ్ కేజీ, చింతపండు, బిర్యానీ ఆకు, గరం మసాలా, ఆవాలు, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం తయారు చేసే విధానం తెలుసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడయ్యాక అందులో ఆనియన్ ముక్కల్ని వేసి ఫ్రై చేద్దాం. కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకొంచెం సేపు ఫ్రై చేద్దాం. దాని తర్వాత మనం సన్నగా తరిగిన టమాటాలు ముక్కల్ని వేసి కలుపుకుందాము. దాని తర్వాత చిటికెడు పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కలుపుకుందాము. కారం వేసి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత బాగా కలిపిన తర్వాత ఆ మిశ్రమంలో మనము మళ్ళా ధనియాల పౌడర్ వేసి కలుపుకుందాము. మనం కోసి పెట్టుకున్న చేప ముక్కల్ని అందులో వేసి ఫ్రై చేద్దాం రెండు నిమిషాల వరకు. మంచిగా ఫ్రై చేసి లాస్ట్లో చింతపండు గుజ్జు వేసి ఉడకనిద్దాం. కొద్దిగా వాటర్ వేసి ఉడకనిద్దాం. ఉడికించిన తర్వాత సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందాం. కొత్తిమీరతో గార్నిష్ చేసేద్దాం. వేడి వేడి చేపల కూర రెడీ.